నమస్తే, welcome to our channel. YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2024 ఎన్నికల్లో ఓటమిని చూసిన తర్వాత ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. మరి ఎప్పుడు కూడా ముస్లింల సంక్షేమానికి తీసుకువచ్చే నిర్ణయాలన్నిటికీ కూడా ఆయన సై అని, మరి ఇప్పుడు వక్ఫ్ సవరణ బిల్లుని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, వైసీపీ దీన్ని ఎందుకు వ్యతిరేకిస్తుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముస్లింకి సంబంధించిన ఏ బిల్లుని తీసుకొచ్చినా ఆర్టికల్ 370 కానివ్వండి, సిఏఏ కానివ్వండి, ఇటువంటి అన్నిటికీ కూడా వైసీపీ ఓకే చేసింది. మరి ఇప్పుడు వక్ఫ్ సవరణ బిల్లుని వైసీపీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఎందుకా అని చెప్పి అధ్యయనం చేయగా హైదరాబాద్లో ఉన్నటువంటి సాక్షి కార్యాలయము ఈ వక్ఫ్ భూముల్లోనే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏంటి సార్ మరి దీని గురించే జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకిస్తున్నారా? అంటే ఇది తవ్వితే అన్ని బయటపడతాయనే భయమా, మీరేమంటారు?
వక్ఫ్ సవరణ చట్టానికి సంబంధించి దాదాపు దేశవ్యాప్త చర్చ జరుగుతుంది. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన పార్టీలు ఏ వైపు ఉన్నాయనే చర్చ పెద్ద ఎత్తున జరుగుతుంది. మొదట్లో టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే Pawan Kalyan వక్ఫ్ చట్టానికి ఎందుకు మద్దతు ఇస్తున్నారనే ఒక వివాదాస్పదంగా జగన్మోహన్ రెడ్డి కూడా దాన్ని ప్రస్తావించడం జరిగింది. ఎందుకు మద్దతు ఇస్తున్నారు ఈ చట్టానికి, ముస్లిం వ్యతిరేక చట్టం అని చెప్పి. గతంలో సిఏఏ కానీ, అంటే గతంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు దానికి అనుగుణంగానే, అంటే తెలుగుదేశం పార్టీ కూడా ఎప్పుడు అందులో సాధ్యాసాధ్యాలు ఏంటి, అందులో బెనిఫిట్స్ ఏంటి, లేకపోతే లాసెస్ ఏంటి, ఇబ్బందులు ఏంటి అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వంలో గతంలో ఎన్డీఏలో భాగస్వామి కాకపోయినప్పటికీ ఫ్రెండ్లీగా పార్టీగా ఉన్నప్పటికీ అంశాల వారీగా మద్దతు ఇచ్చడం జరిగింది. సిఏ కానీ 370 ఆర్టీకి కానీ వీటాటికి కొన్ని సవరణలు కూడా చేసి ఇప్పుడు ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ వాళ్ళతో భాగస్వామ్యం పంచుకున్నప్పటికీ కొన్ని అభ్యంతరాలను కూడా లేవనెత్తడం జరిగింది. వక్ఫ్ భూములకు సంబంధించి దాంట్లో 3 సవరణలను కోరడం జరిగింది. ఆ 3 సవరణలను కూడా కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవడం జరిగింది. అంటే అది దేన్నైనా గుడ్డిగా వ్యతిరేకించడం అనేది తెలుగుదేశం పార్టీ పాలసీ కాదు. అది ఎవరు తీసుకొచ్చినా, ఎలాంటి చట్టం తీసుకొచ్చినా అది ఏంది, మంచి ఏంది, చెడు ఏంది. మంచి అయితే స్వాగతిద్దాం, చెడు అయితే దాన్ని సవరించే ప్రయత్నం చేద్దామనే అందులో భాగంగా సిఏఏ చట్టాన్ని తీసుకొచ్చిన, 370 ఆర్టికల్ తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామి కానప్పటికీ అప్పట్లో వచ్చిన వాటిని కూడా సమర్థించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అయితే అసలు భాగస్వామి కాదు, గతంలో ఎన్డీఏతో కలిసి పనిచేయలేదు, ఎప్పుడు కూడా బీజేపీతో కలిసి పనిచేసిన సందర్భం లేదు. అయినప్పటికీ తను ఉన్న 5 ఏళ్ల కాలంలో, ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ప్రతి బిల్లుకు సపోర్ట్ చేసుకుంటూ రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంకు ఎక్కడ కూడా వ్యతిరేకత వ్యక్తం చేసిన సందర్భాలు లేవు. మీకు అంటే పోలవరానికి నిధులు ఇవ్వకపోయినా, లేదంటే ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వకపోయినా ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసిన పరిస్థితి లేదు. అప్పుడున్న పరిస్థితులు ఏంటంటే తన కేసులకు సంబంధించిన అంశాన్ని మాత్రం ప్రధానంగా కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతతో ఉన్నట్టయితే నాకు కేసులు బయటికి రాకుండా ఉంటాయి, కాబట్టి మనం ఏ బిల్లు అయినా మద్దతు ఇద్దామనే విమర్శ కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. కేవలం తన కేసులు, సిబిఐ కేసులు, ఈడీ కేసులు వాళ్ళు అంటే బయటికి తీయకుండా ఉంటారనే ఉద్దేశంతో అన్నిటికీ తీసుకుంటూ రావడం. ఇప్పుడు పరిస్థితులు ఒక్కసారిగా తారుమారయ్యాయి. తారుమారవ్వడానికి కారణం ఏంటంటే తను ప్రభుత్వాన్ని కోల్పోవడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో. దాంతోపాటు అతి దారుణ ఓటమి చెందడం జరిగింది కేవలం 11 సీట్లతోటే. ఇటీవలి కాలంలో వస్తున్న వార్తల్ని మనం చూసుకున్నట్టయితే ఎక్కడైతే అయిపోయాయో సిబిఐ కేసులు కానీ ఈడీ కేసులు కానీ మళ్ళీ కేంద్ర ప్రభుత్వం వాటిని తిరగడోదే ప్రయత్నం చేస్తుంది. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దృష్టిలో ఏముందంటే ఎలాగూ నాకు ఎన్డీఏ ప్రభుత్వం మద్దతిచ్చే పరిస్థితి, బీజేపీ మద్దతిచ్చే పరిస్థితి లేదు, టీడీపీ ఆల్రెడీ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉంది, ఇప్పుడు నేను వాళ్ళతో వెళ్ళడం వల్ల ఏంటి ఉపయోగం అనేది ఒక ఎత్తు అయితే, మీరు ఏదైతే ప్రస్తావించారో వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఆస్తులు ఒక వాళ్ళు ఇప్పుడు సాక్షి ఉన్న ఆఫీసు కూడా Waqf Board పరిధిలోనే ఉంది. వక్ఫ్ బోర్డుకు ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం చేసిన లెక్కల ప్రకారం 9,400 4,000 ఎకరాల పైచీలకు ఆస్తులు వాళ్ళ దగ్గర ఉన్నాయనేది, Waqf Board దగ్గర ఉన్నాయనేది ఏదైతే రక్షణ శాఖ అలాగే రైల్వే శాఖ తర్వాత అతిపెద్ద ఆస్తులు ఉన్నది Waqf Board దగ్గరనే ఉన్నాయనేది ఇప్పుడు అంచనా. అయితే ఇక్కడ సవరణలు ఎందుకు అనేది కూడా చాలామంది ఇప్పుడు చర్చించున్న అంశం. ఇప్పుడు రైల్వే కానీ రక్షణ భూములు కానీ ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి. వక్ఫ్ బోర్డులు ప్రభుత్వ ఆధీనంలో, ప్రైవేట్ వ్యక్తుల ఆధీనంలో ఉన్నాయి. ఆ బోర్డు కూడా ఏంటంటే వాళ్ళు నియమించుకునే బోర్డు. దానికి సంబంధించి 1955లో రావడం జరిగింది బోర్డు. తర్వాత 95లో మళ్ళీ సవరణలు చేయడం జరిగింది. 2013లో సవరణలు మరి అంటే చాలా ఘోరమైన సవరణలుగా ఇప్పుడు ప్రభుత్వం చెప్తుంది. ఎందుకంటే ఒకవేళ వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఇక్కడున్న ఆఫీస్ ఇది నాదే అని చెప్పి ఒక బోర్డు కనుక చెప్తే ఇది నీది నాది మీది కాదు నాదే అని ప్రూవ్ చేసుకోవాల్సిన ఈ బిల్డింగ్ ఓనర్కి ఉంటుంది. అలాంటి సవరణలు తీసుకురావడం జరిగింది. ఈ సవరణలు 2013లో తీసుకురావడంతో ఒక్కసారిగా ఇప్పుడు దాన్ని మార్చాల్సిన అవసరం ఉంది. అందుకని చెప్పి కేంద్ర ప్రభుత్వం మొదట్లో ఇదే ఎన్డీఏ వ్యతిరేక పక్షాలైన ఇండియా కూటమి వ్యతిరేకించడం జరిగింది. దాన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీ కూడా పంపించడం జరిగింది. అక్కడ తీవ్రమైన చర్చ కూడా జరిగింది. కానీ చివరికి దాన్ని లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది, రాజ్యసభలో ప్రవేశపెట్టడం జరిగింది. రెండు ఉభయ సభల్లోనూ వైసీపీ దాన్ని వ్యతిరేకించడం జరిగింది. Waqf Board ముస్లింలకు అన్యాయం జరుగుతుంది, ముస్లింలకు ఇది వ్యతిరేకమైన ఇది అయితే అనుకూలమైంది. ఎప్పుడైనా మనం ఏదైనా చెప్పదలుచుకున్నప్పుడు ఇది ఇందులో మంచి అంశాలు చెడు అంశాలు ఉన్నాయి. ఇవి మంచి అంశాలు, ఈ అంశాలు వాళ్ళకు అన్యాయం చేస్తాయని చెప్పే ప్రయత్నం చేయకుండా కేవలం వ్యతిరేకించడం అంటే మీరు అన్నట్టుగా ఏంటంటే తన ఇప్పుడైతే ఎవరైతే ఆక్రమించుకున్నారో వక్ఫ్ సంబంధించిన భూములు కానీ ఆస్తులు కానీ అవన్నీ కూడా ఇప్పుడు బయటకు వచ్చే ప్రమాదం ఉంది. ఇతను ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేశాడు కాబట్టి సెలబ్రిటీ హోదా ఉన్న వాళ్ళు, రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, రాజకీయ పార్టీల నాయకులు వెంటనే బయటకు వస్తాయి. మిగతా వాళ్ళే కొంచెం లేట్ అయినా ఎవరైతే సెలబ్రిటీ స్థాయిలో ఉన్నారో దానికి అందుకు అనుగుణంగా దాంతోపాటుగా ఇప్పుడు ఎన్డీఏ సహాయం చేసే పరిస్థితి లేదు. ఈ ఇండియా కూటమికైనా దగ్గరైతే అదేమన్నా ప్రయోజనం ఉంటుందా కాంగ్రెస్ పార్టీకి దగ్గర అయితే, ఇలాంటి ఆలోచనలు అయితే ఉండే అవకాశం జగన్మోహన్ రెడ్డికి, వైసీపీకి ఇప్పుడు మనకు కనిపిస్తుంది.
Okay sir. Sir, మీరు అన్నట్టుగా జాయింట్ పార్లమెంట్ కమిటీ వేసింది దీనిపైన ఈ వక్ఫ్ సవరణ బిల్లు కోసం. మరి అసలు ఈ బిల్లును వ్యతిరేకించిన వైసీపీ అందులో మెంబర్గా Vijayasai Reddy ని ఎందుకు పంపించింది?
అసలు పంపించిండు దీనికి వక్ఫ్ బోర్డుకి సంబంధించి దాదాపు 16 సమావేశాలు జరిగినట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. 16 సమావేశాలకు సంబంధించి కేవలం Vijayasai Reddy కేవలం 4 సమావేశాలకే హాజరవడం జరిగింది పార్టీ తరఫున. మిగతా వాళ్ళందరూ దాదాపు ఓవైసీ 14 సమావేశాలకు హాజరైతే, అలాగే డీకే అన్న కూడా అందులో మెంబర్, తను కూడా బీజేపీ నుంచి 12 సమావేశాలకు అయితే, ఒకవేళ వ్యతిరేకించేటట్లున్నైతే అభిప్రాయాలు చెప్పే ఉద్దేశం ఉన్నట్టయితే ప్రతి సమావేశానికి చెప్పి సవరణలు కోరాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఏ చట్టం ఏ బిల్లు తెచ్చినా అన్ని అంశాలు అందరికీ అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎవరిని ఏ చట్టం ఏది కూడా 100% సాటిస్ఫై చేసే అవకాశం ఉంటుంది. అందులో కొంచెం లిమిటేషన్స్ తగ్గించుకోవాలి. అందులో లొసుగులేంటి అంటే ఇది ఈ విధంగా చేసినట్టయితే వీళ్ళకు న్యాయం జరుగుతుంది. అందరూ వ్యతిరేకించేది ఏంది, భూమి వక్ఫ్ బోర్డుకు ప్రభుత్వానికంటే ఎక్కువ అధికారాలు ఉన్నాయి. ప్రభుత్వం పైన అంటే ఇప్పుడు రక్షణ భూములు కానీ రైల్వే భూములు కానీ ప్రభుత్వ అధీనంలో ఉంటాయి, ప్రభుత్వం దగ్గర ఉంటాయి. కానీ ఇవి అసలు జిల్లా కలెక్టర్ ఆధీనం. ఒకటి జిల్లాలో వక్ఫ్ బోర్డులు ఉన్నాయంటే, భూములు ఉన్నాయంటే అవి జిల్లా కలెక్టర్ కూడా సంబంధం లేదు. దాంతోపాటు ముఖ్యమైనది ఏంటంటే కోర్టులో ఛాలెంజ్ చేసే అవకాశం కూడా లేదు. ఎవరైనా భూమిని ఆక్యుపై చేసుకుంటే ఇది నా భూమి అని చెప్పి కోర్టులో కూడా సవాల్ చేసే అవకాశం, అంటే ఏది కోర్టుకు అతీతమైనది ఏది లేదు. ఇప్పుడు ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అయినా, ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా, ఎవరైనా ఎవరి మీదైనా కోర్టుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సరే కోర్టు వాళ్ళని స్వీకరిస్తా లేదని, కానీ వక్ఫ్ భూముల విషయంలో మాత్రం కోర్టులకు వెళ్ళే కూడా అవకాశం లేకుండా 2013లో చట్టాన్ని సవరించడం జరిగింది. దానికి అనుగుణంగా చాలామంది వ్యతిరేకించేదంటే ఏమైందో మనం చూసుకుంటే ఈ వక్ఫ్ బోర్డుల వల్ల చాలామంది ముస్లింలలో ఉండే లీడర్లు, నాయకులు వాళ్ళు బాగుపడ్డారు. సామాన్య ముస్లింలకు ఏం జరిగింది? ఎందుకంటే ఆ Waqf Board ద్వారా వచ్చే ఆదాయం కానీ దానికి సంబంధించింది ఏమైనా స్కూల్స్ డెవలప్ చేసారా, పేద వర్గాల ముస్లింలకు ఏమైనా సహాయ సహకారాలు అందించారా, ఇవన్నీ చూస్తే ఏం లేవు. చాలా చోట్ల మనకు వస్తున్న వార్తల్ని సోషల్ మీడియాలో చూసుకున్నట్టయితే చాలామంది పేద ముస్లిమ్స్ కూడా దీన్ని ఆమోదిస్తున్నారు, ఇది స్వాగతిస్తున్నారు. వక్ఫ్ బోర్డ్స్ను సవరించడం వల్ల పేద ముస్లింలకు న్యాయం జరుగుతుంది అనేది వాళ్ళ అభిప్రాయం. కాబట్టి అందులో లొసుగులు ఏమన్నా ఉంటే చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీ కానీ మొదటి నుంచి కూడా తన 5 ఏళ్ల కాలంలో తన కేసుల రక్షణకు, ఆస్తుల రక్షణకు, సిబిఐ ఎంటర్ అవ్వకుండా ఉండడానికి, ఈడీ కేసులు తిరగదోడకుండా ఉండడానికి మాత్రమే 5 ఏళ్ల కాలాన్ని ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం దూరం అయింది. దూరం అవ్వడానికి కారణం ఏంటంటే ఎన్డీఏలో ఇప్పుడు టీడీపీ కూడా భాగస్వామ్యంగా ఉంది కాబట్టి ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేరు. కాబట్టి ఏదో విధంగా దాన్ని ముస్లింలకు దగ్గరవుతున్నట్టుగా చెప్పడానికో లేదంటే మేము మీకు మద్దతు ఇస్తున్నందుకు చెప్పడానికో తప్పిస్తే ఇందులో చిత్తశుద్ధి అయితే కనిపించట్లేదని మనం అనుకోవచ్చు.
ఓకే సార్, మరి మొత్తానికి ఈ వక్ఫ్ సవరణ బిల్లును వైసీపీ వ్యతిరేకించడానికి ప్రధాన కారణం హైదరాబాద్లోని సాక్షి కార్యాలయం వక్ఫ్ భూముల్లో ఉండడమే అని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.